అరే కోసాసం వస్తుంది ఏంద్రా ఎక్కడి నుంచి?
అవురా, వాడు గట్టిగా నూనెలో ఫ్రై చేస్తుండు.
అరే ఈ ఇంట్లో లేరా, గంగమే అన్న కావచ్చు.
పాడు వెంపై
మంచిగా నూనెలో గొలుచుకుంటా. గంగమే అన్న ఉన్నా?
ఉన్నాడా?
ఏం కూర మీ ఇంట్లో?
ఒక కమ్మ వాసన వస్తుంది.
అరే ఇలా థర్టీ ఫస్ట్ యారా చికెన్ గోలిస్తున్నా.
ఇంట్లో ఒక్కనే గొలుచుకొని తింటున్నావు, మరి మీ సోపలతో చేసుకోవాలి దావతు?
అరే ఈ సోబదులన్నీ బంద్ చేసిండ్రా, అర్ధ కిలో చికెన్ తెచ్చుకొని గోలిచ్చుకుంటా, రెండు బీర్లు తెచ్చుకుంటా కదా తాగి అంటారా మంచిగా. మీరు వేసుకుంటలేరా దావత్ మరి?
ఇక దావత్ చేద్దామంటే ఎవ్వరు సపోర్ట్ చేస్తలేడే, ఎక్కడోడక్కడ ఇంట్లో ఉన్నారు. ఏం చేద్దాం, మా రాధ మంచిగా లేదు.
అవురా, నా దావత్ చేసుకున్న వాడు నువ్వే సప్పుడు చేయలే, మళ్ళీ ఆలమేంగ నొక్కుతున్నావు ఏంద్రా?
అగో వాళ్ళు ఒకే అంటే నేను ఒకే అన్నారా అంటే నా ఒక్కంతోటి అవుతుంది దావతు. వాళ్ళు సై అంటే నేను సై అంట. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, వాళ్ళిద్దరి ఇంటికి అడిగేద్దాం పా మళ్ళోసారి.
అరే సోబదులతో ఏం దావత్రా, మనసుకో అర్ధ కిలో ఇంటికి తీసుకపోర్రి. ఇలా రేపు రోజులు మంచిగా లేవు బయట, చక్కగా తిని ఇంట్లోనే ఉండుర్రి.
ఇంట్లో రోజు తింటలేవానే, ఇది ఒక్కసారి సోబతాలు చేసుకుంటే ఏమవుతుంది? నువ్వు సోబలతో చేసుకుంటే ఎక్కువ ఖర్చు అవుతుందని ఇంట్లో చేసుకుంటున్నావు, మాకు తెలియదా రెండు సంగతి?
అరే మీకు చెప్పి వేసి పోరా మీరు ఇంచండి.
నీకెప్పుడు కూడా వేస్టే. అరే పోపారా, ఏం చెప్తున్నావురా మనియా? ఇక మనం థర్టీ ఫస్ట్ దావా చేసుకుని వద్దా అయ్యా?
నేనెందుకు వద్దాన్రా, కానీ పైసలు వేసుకున్నా అంటే నాతో వెళ్ళాయి.
ఏంది పైసలు వెళ్ళాయా? పైసలు వెళ్ళని దావత్ ఎట్లా చేసుకుంటావురా?
ఈయనకి అన్ని పుక్కెట్లా కావాలరా, పైసలు పెట్టుడైతే అద్దు.
అరే నేను ఎప్పుడు బుక్ ఇట్లా తిన్నారా? నేను దావత్ చేసుకున్న ప్రతిసారి యాభై రూపాయలు ఇయ్యేనా?
అబ్బా నువ్వు ఇచ్చే యాభై రూపాయలకు పావు కిలో చికెన్ కూడా రాదు, కానీ దావతులేమో అర్ధ కిలో చికెన్ తింటావు. అరే నువ్వు ఇంకోసారి నన్ను ఈ మాట చెప్పావు, ఈ యాభై రూపాయలు అడ యాభై రూపాయలు.
ఇజ్జత్ పోతుంది.
అరే మీరు ఎంత అన్నాను రా, నాకు అదే యాభై రూపాయలు వెళ్తాయి. ఇప్పుడు థర్టీ ఫస్ట్ దావత్ కూడా యాభై రూపాయలు ఇస్తా, ఉంచుకో బుద్ధి అయితే ఉంచుకోరి, లేకపోతే ఒమ్మంటే ఇంటికి ఇంత పావు కిలో చికెన్ తెచ్చుకొని తింటా.
అద్దురా, ఇంటికన్నా అనుకొని తినిపో నువ్వు, దావత్ కద్దు.
అరే ధనుష్ నువ్వు ఆవురా. అరే నీ యాభై రూపాయల ముచ్చట తెచ్చిపెట్టు, అడిగిరా, అడిగి ఖచ్చితంగా మాట్లాడుకుందాం పారా.
ఏమైరా ఫోన్ చేసి రమ్మంటారు, మళ్ళా గింత లేట్ వత్తిరి. జల్ది చెప్పుర్రి ముచ్చటేంటిదో, నేను ఇంట్లోకి చికెన్ తేవాలి.
ముచ్చటే ఉందిరా, థర్టీ ఫస్ట్ గురించా ముచ్చడా? పేరు మనది ఈ టైం వరకు కూడు ఉరుకుతుంది, ఇప్పుడేమో సైలెన్స్ అప్పులు లేదు.
సైలెన్స్ సప్పు లేదంటే ఏమన్నట్రా, ఎక్కడోడు అక్కడనే ఉండబట్టే మళ్ళీ ఓవనికొకనికి కలుతలేదు, ఒకడు అదంటాడు ఇది అంటాడు.
అదొకటి ఒకటి ఏముందిరా, ఇంత చికెన్ థమ్స్అప్ బోల్బాలు, ఇక దీంతో దావత్ చేసుకుందాం.
అరే ఒక చికెనేనారా, ఇంత మటన్ తెచ్చుకుందాం.
మటనేనా తలకాయ బొక్కలు ఆ బోర్డు సుత తెచ్చుకుందాం.
అరే ఉన్నది నలుగురేం కారా, గవన్నోడు పోయి చికెన్ మటన్ చాలు.
మరి సరే మటన్కి అయితే ఒక వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు నా దగ్గర వెళ్ళే యాభై రూపాయలు వెళ్తాయి.
మరి పెట్టింది ఏం సపడేకుండు, పైసలు ఏమో ఇయ్య సాత కాదు కానీ అది కావాలి ఇది కావాలి అంటున్నావా?
ఏ అరే అని గురించి తెచ్చిపెట్టు కానీ చెప్పురు మరి, చికెన్ అయితే తెచ్చుకుందాం, మరి ఏడ కూర్చుందాం ఎప్పుడు రాని.
ఇంకేముందిరా, రెండు కిలోల చికెన్, థమ్స్అప్, బోల్పాలు, ఆ సప్పుడు మళ్ళీ మాడుతూనే కూర్చుందాం.
సరే మనం మరి నలుగురే దావత్ చేసుకుందామా, బియ్యాన్న సుత రమ్మందామా? ఇక బియ్యాన్న సుత రమ్మందాం తీరా, బియ్యాన్న కోళ్ళు ఉన్నారు మనం తప్పితే.
అవురా మనకు కూడా అనరాదు, బియ్యం అత్త అనుతుడు
మరి
సరే
పంపారు బియ్యం.
బియ్యానా
ఓ బియ్యన్నా
ఏమన్నా
భీమన్న లేడు, బొంబాయి వేయండు.
ఎటుపోయినామా?
అయ్యో బొంబాయి వేయండి ఎందుకు?
ఈడేం పని ఉంది, బోళ్ళ పనికి అయిండు.
ఏంది బొమ్మ వేండా? మరి మాకు ఒక్క ముచ్చటనే చెప్పలేదమ్మా.
ఇకేం చెప్పు అంటారు, ఆడే ఆగమాగంలో వేయిండు.
సరే మరి
సరే తీ,
అయ్యో ఏం ముచ్చట చెప్పపోతారు పిల్ల, చచ్చిపోవడుతుంది.
ఇలా థర్టీ ఫస్ట్ అమ్మ, ఇక బియ్యాన్నతోటి కలిసి దావత్ చేసుకుందామని వచ్చినాం. బియ్యాన్నకు మేము తప్పితే వాళ్ళు ఉన్నారు.
అయ్యో మరి ఆడు లేపాయే, మరి నాకు కూడా వాళ్ళు చెప్తలేరు, నేను ఉంటా పారి.
అయ్యో అమ్మా, నీకు సాతనైద్దా? బీవర్ నుంచి ఇంత కూరను ఏదో అండు, నీకు సాత కాదు వద్దు.
అయ్యో మీరు అందిస్తే నేను అన్ని తీరు అందిస్తా అండనా పిల్లగా? అండతా కూర
ఏమంటారా,
ఏముందిరా, మనతోటి సమానంగా పైసలు నింపితే ఉంచుకుందాం.
పైసలు ఇస్తావా
ఇస్తా, నాకు తగిలినాయి నేను ఇయ్యనా పిల్లగా? మరి ఏం కూర వండుకుంటారు?
చికెన్ అనుకుంటున్నాం అమ్మా.
ఊరికే చికెనేనా పిల్లగాండ్లు? ఇంటికాడ వండుకుంటలేరా? ఇలా మటన్ వండుకుందాం పారి.
అమ్మా? మటన్ అంటే పైసలు బాగానే అవుతాయా?
నేనేమన్నా మటన్ చాప్ పెట్టినా పిల్లగా అందాల కొద్ది చెప్పడానికి లెక్క ఎత్తారు కా.
సరే
ఏదన్నా
మరి కిలోకి ఎంత నడుతుందమ్మా?
వెయ్యి రూపాయలు.
కిలోకు వెయ్యి రూపాయలు పడుతుంది అమ్మ మటన్కు.
వెయ్యి
అయితే కిలోన్నర తెచ్చుకుందాం,
ఏగా కిలోన్నర వాళ్ళకి మొదలు ఐదు అని గింతమంది ఉన్న కాడ మూడు కిలోలు తెచ్చుకుందాం.
మూడు కిలోలకా అంటే ఎంత?
మూడు వేలు అవుతాయి.
మటన్కో మూడు వేలు అవుతాయి, బోల్పలాలు అవి ఇవి తెచ్చుకుంటే రెండు వేలు అవుతాయి, మొత్తం ఐదు వేలు అవుతాయి. మనిషికి వెయ్యి అయితే అయిపోతుంది.
అరే రసులుగా నేను అప్పుడే చెప్పినా నాకు యాభై కంటే ఎక్కువ వెళ్ళాయని. వెయ్యి రూపాయలు అట, నేను యాభై ఇస్తా.
ఏ రసులు పిల్లగా ఆడు మనతో అద్దా అద్దు వెయ్యి రూపాయలు అని చెప్తే యాభై ఇస్తాను అంటాడు. యాభైకి ఏమవుతుందో నీ అని ఎలా పట్టు వీడికెళ్ళి.
వెయ్యి అంటే బాగా కావా అమ్మా?
మరి పుక్కానికి వస్తుందా?
అమ్మ ఇక గబ్బని కాదు, మనిషికి రెండు వందలు వేసుకుందాం. చక్కగా ఇంత చికెన్ తెచ్చుకొని అనుకొని తిందాం.
ఎప్పుడు చికెనేనా? ఆరవారం చికెనే, ఇప్పుడు డిన్నర్కి కూడా చికెనేనట. మీరు కనుక తింటారు చికెన్,
మరి ఏ పైసలు బాగా అయితే అద్దు, చికెన్ తెచ్చుకుందాం. అరే చికెన్ తెచ్చుకుందాం రా.
చికెన్ తెచ్చుకున్నాం అమ్మా.
చికెన్ తెచ్చుకుందాం ఇక నువ్వు రా.
ఇక మీ ఇష్టం పారి. మరి
పా.
తిండి అయితేనో కమ్మకు కావాలి, పైస అంటేనే భయపడతారు నీ పిల్లగాళ్ళకు.
లేవమ్మా. అన్నా ఆయే సప్పు ఎంత పడ్డదే?
ఏ ముట్టకు,
ఏదైనా గట్లా అంటున్నావు ముట్టగాని.
ముడితేనే అరిగిపోయినట్టు చేస్తాను పిల్లగా.
ముట్టుకుంటే అరిగిపోతుంది అంటే మీ చేతులు అన్నీ మంచిగా ఉన్నాయా అన్న?
మా చేతులకు ఏమైనా? మా చేతులు మంచిగానే ఉన్నాయి. సరే అన్న, సప్పకింత పడ్డా చెప్పు.
దీనికి రెండు వేలు. మా దోస్తు వాళ్ళందరం థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుంటున్నాం. మీరు థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుంటలేరా?
మేము ఎందుకు చేసుకుంటలేము దావతు? చికెన్ నేను పోతున్నాం దావత్.
చికెనా? ఇలా చికెన్ తెచ్చుకుంటారా? థర్టీ ఫస్ట్ గోలు మటన్ తెచ్చుకోవాలి అంటే అప్పుడు చికెన్ తెచ్చుకుంటాం. ఇవాళ చికెనేనా?
అన్నా మటన్ తెచ్చుకున్నామంటే బడ్జెట్ లేదే, అందుకే చికెన్ తెచ్చుకుంటున్నావు.
ఏంది పైసలు లేవా? థర్టీ ఫస్ట్ వస్తుందంటే పది రోజుల ముందు నుంచి పైసలు జమ చేసుకోవాలి. దుకాణంలో కొనుక్కొని తింటారా? మేము చూడు ఎంత మంచిగా తెచ్చుకున్నాం. ఎంతైనా చికెన్ తెచ్చుకుంటే వేస్తే
ఏమన్నా మటన్ తిన్న మొక్కమేనా అనేది? ఏదో తెచ్చుకోక తెచ్చుకోక ఇలా తెచ్చుకున్నావని నువ్వు అవుతలేవు కదా. ఏదో ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలి. ఇప్పుడు మా దగ్గర పైసలు లేవు, పైసలు ఉన్నంత మంది మేము సరిపెట్టుకుంటున్నాం.
అరే నువ్వు ముచ్చడే పన్నారా, పేరుసారి దావతికి పైసలు లేకపోతే కోడిగుడ్లు తెచ్చుకొని దావత్ వేసుకుర్రా, నువ్వు మాకు చెప్తున్నావా? ఏదో లేక లేక ఈ థర్టీ ఫైవ్ దావతికి సప్ప తెచ్చుకొని సప్ప తెచ్చుకొని సప్ప తెచ్చుకుందాం, ముట్టకు రానపడుతుంది.
ఇప్పుడు తవ్వంట పోయేటాయన నువ్వు పోనీయక నువ్వు గెలికి బాగా మాట్లాడుతున్నావు. సపదాకా నడు ఇటు.
అవా అమ్మా నేను తప్పు మాట్లాడినా? సప్పని చూసి అన్నకి సప్పేత పడ్డా అన్న ఇట్లా ముట్టుకుంటేయారు. ఏ పుడా ఎందుకు ముట్టుకుంటారా అంటుడు, ఎట్లా అనిపిస్తే చెప్పమ్మా.
ఆయన అడుగుతానే ఆగుతాడు, ముట్టుడు అనుసరం మనం.
నిజమే అమ్మ, మరి ముట్టుకుంటే ఆరిపోయినట్టు చేయబట్టే. మనం పోయినా సార్ మేకప్ బిల్లంగా వచ్చినాం, ఆయన గెలిచినా
అసలు నువ్వు దీనిలో పైసలు వేసినావా? అసలు మీ దోస్తు వాళ్ళే మొత్తం పైసలు పెట్టుకున్నట్టు అసలు పుక్కిట పోయి తింటాను, తెలుసు నాకు నీ బుద్ధి.
పైసలు కట్టి తీసుకొచ్చేది నేను. మా వాళ్ళు అందరు మనిషి కొన్ని వేసుకొని తీసుకుపోతున్నాం,
ఆ మేకప్ బిల్ల తెచ్చినాం, అయినా ఎత్తుకొచ్చినాం,
ఎన్నో ఎత్తుకొచ్చినట్టే ఉండు
కొనుక్కొచ్చినాం.
కొనుక్కొచ్చినాం. నీ ముఖం చూస్తే అట్లా కొడతలేదు కానీ
అంతే.
కొట్టది మరి మీరు తెచ్చుకున్నప్పుడు మాట్లాడు అసలు మాటలు.
చూసినావా రాజా?
ఆయన ఇప్పుడు పెద్ద ఫీల్ అవుతుండు భారీ కోడి గుడిసో నిన్న అయినా ఇప్పుడు నేను పెద్ద సప్ప తెచ్చుకున్నాను పిల్ల.
అరే
మనం మునుపు మాకని కోసుకుంటుందా?
కోసుకున్నాం.
ఈసారి అంటే వెళ్ళలే పైసలు.
అట్లాంటి సప్పాలు రెండు తిన్నాం.
ఎక్కువ తిన్నాం.
మీరు నాలుగు తినుర్రి, మాకేంది?
మరి ఇప్పుడు ఎందుకు అంటున్నావు మటన్ తెచ్చుకోరాను?
ఏదో పొంగుడు పొంగుడు నీకు
ఆపింది మీరు, మీరు ఆపిర్రు కదా, నేను ఆపలేను కదా మిమ్మల్ని.
ఆపినాము, అడిగినాము, అడుగుతాను చెప్తే
ఏదేమో
ఎవరు పోతాడు
అయిపోతుందా?
అడిగినా చెప్పినా అయిపోయా మరి పోర్రి మీ సాధన మీరు.
ఎవరు పోతాడు? దా దా ఏ పో పో సప్పెట్ట పడైంది.
చెప్పినట్టు ఎక్కడ ఉంది? మమ్మల్ని గింత పరుస్తాను ఆసన పట్టింది.
నేను చెప్పు తిన్నారా? ఏమా ఇప్పుడు మంచిగా ఉందా? తొవల కలిసే మనకు చిన్నతనం చేసే దించ పరిస్థితి మంచిగా ఉంది. తెచ్చుకుందాము రా మనిషికి వెయ్యి పోతే వాయ్ అంటే ఒకడు యాభై ఇత్తనానుడా, ఒకడేమో అద్దానుడా. చెప్పు తింటే కదా మనుషులు. ఇప్పుడు ఇల్లు అంతవా ఏం మంచిగా ఉంది భాగవతం?
అమ్మ తోటోడు తొడ పోసుకుంటాను, మనం మెడ పోసుకుంటాం ఏంది? అది మటన్ తెచ్చుకుంటే ఏంది, ఏది తెచ్చుకుంటే మనకేంది? మనం ఏదో చికెన్ తెచ్చుకొని తిందాం అంటే నువ్వు వినవు.
అమ్మా మనిషికి అంటే ఎక్కడి నుంచి వెళ్తాయి మరి? మొత్తం ఖర్చులు పెట్టుకుంటావా? ఇప్పుడే దావా చేసుకున్నావు, మొత్తం ఖర్చులు పెట్టుకుంటా అంటే.
మొత్తం నేను పెట్టుకో అన్న, మొత్తం నేను పెట్టుకుంటే మీరు తినిపోతారా? అస్సలు పైసలు లేని వాళ్ళు దావతాను ఎందుకు మోక చేసిర్రు? ఉట్టిగా వస్తుందంటే ఊరంతా తినిపోయినట్టున్నది భాగవతం.
అగో అమ్మ, మేము ఫస్ట్ చికెన్ అని వచ్చినాం, నువ్వే మాట్లాడా నువ్వులో పెట్టినావు.
మరి నేను అంటే మీకు మటన్ అని గట్ల నువ్వే అన్నావు అమ్మ అంటారు. ఇప్పుడు అయినా మనల్ని ఎంత తీసేసిండు? నేను చికెన్ అయితే రానే రాను, మీరే వేసుకోరు దావత్.
ఓ అమ్మా ఆవు ఎటు పోతున్నావు?
మీరు మటన్ వద్దంటారు కదా, చికెన్ అయితే నేను మీతో ఉండా, నేను ఇంటికాడ వండుకోనా? మీ దావత్ మీరు ఎంత చేసుకోర్రి.
నువ్వు ఎందుకు ఎగిరిత పడుతున్నావు అమ్మ? నువ్వు కూసో, మాట్లాడదాం, ఏదో ఒకటి అవుతుంది, నువ్వు కూసో.
ఇంకా కూర్చుండు ఎక్కడిది? మటన్ తెచ్చుకుందామని చెప్పుర్రి, నేను ఆడ కూర్చుంటా, లేకపోతే పోతా.
అమ్మ మటన్ మటన్ అని అప్పటికెళ్ళి మటన్ ఇడతలేవు. నీ దగ్గర అంటే వెయ్యి రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు నా దగ్గర వెళ్తే మా ఇంట్లో యాభై రూపాయలు ఇచ్చుడే ఎక్కువ, అది కూడా కాలు మొక్కు ఇస్తారు.
అవురా, నీకు ఇంట్లో యాభై రూపాయలు కాలు మొక్కు తీయరని తెలిసేనే నువ్వు దావత్ ఎట్లా మోపు చేసినావురా?
ఇంకో అమ్మ సీరియస్ కాకు, ఇప్పుడు నీకు మటన్తో దావత్ చేసుకుంటూ కావాలి.
మరి నేను అనేదే కదా.
ఇంకో అమ్మ మేక పిల్లని దొంగతనం చేసుకుని వద్దాం.
ఏది దొంగతనం దొరికితే
ఇంకో అమ్మ భీమాన మేము ఎన్నో దొంగతనాలు చేసినాం, దొరకాలే దొరకాలి.
మరి పోదాం పారి.
ఏమంటావురా?
అరే ఇప్పుడు పోతే నువ్వు తెల్లారిపో.
అరే
రాత్రి ఓం.
రాత్రి పోతే అందరు డిన్నర్ చేసుకుంటారు, బంగ్లాల విండు చూస్తారు. ఇప్పుడే పోను రోయి, ఇప్పుడు పోతేనే ఎవరు చూడరు.
మమ్మల్ని మమ్మంటున్నావు కానీ నువ్వు రావా?
నేను మీరు పోర్రి, నేను రాను. నేను ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ గంజులు అన్నీ కొట్టంలోకి తెత్తా, మీరు చెప్పను పోయిరా పోర్రి.
అన్ని రెడీ పెట్టామట అక్కడ.
అమ్మ మరి గీ కొట్టన్నా చేసుకున్నావు దావతు?
ఇంట్లోనే
సరే.
మేము మెల్లగా పోయి లేవట్టుకుతాం అమ్మ.
లేపుకరా పోర్రి.
అన్నీ టక్క టక్క చేసిపారు. పొద్దుంతలో మేక పిల్లతో దావతే దావతు.
పోర్రి, నేను అన్ని తిర్ర తెచ్చి.
పా
అవి రేపు.
రా రా రా.
స్టార్ట్.
అమ్మ పిల్ల.
ఓ పోరగాండ్లు ఇంత చిన్న పిల్లని తెచ్చిర్రేముర్రా?
ఈ పొద్దున్నాక పెద్ద ఏడు ఉంటాయమ్మా, మేస్తందుకోవా? అలా చిన్న పిల్లలు ఉంటే అందులో పెద్ద జ్యూస్ పట్టుకొని వచ్చినాం.
ఈ ఆండ్ల దాంట్లో పెద్దదంటారు, ఇది ఏం పెద్దగా ఉందిరా? పాలు చిక్క పిల్లని తెచ్చిర్రు. అసలు ఇది జాలత అదిరా మనకు.
అమ్మా ఇది ఎందుకు ఏర్పోదు, ఇది ఐదు కిలోలు ఉంటుంది. మన మనిషికి కిలోలు ఉంటాం ఏంది? మా అంటే అర్ధ కిలోలు ఉంటాం.
చిన్నదో పెద్దదో కానీ మీరు ర్యాంగ్ అవడానికి చూసినారా?
అగో నువ్వు భలే మాట్లాడతావేందమ్మా, మేము చూస్తే మేకపిల్లని పట్టుకొని గీడ కాదుమా?
రే చూసినా చూడనట్టు ఉంటారా? నేను అడుగుతున్నా అందుకే.
ఓడి ఊళ్ళే.
మోకం మీదకి వచ్చినాక చెప్తారు చూస్తే.
ఏ మేము వెనక ముందు చూసుకోం అయ్యా గాయంత.
సరే కానీ మరి ఇది ఎవరిదిరా? ఎవరు చూడలే కానీ.
ఇక బల్కం బక్కనోళ్ళది
సరే మరి అక్కడ కట్టేసి రాపోర్రి, ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ తయారు చేయాలి.
ఇక బక్కన మాకలకేంది.
పట్టుకొని వచ్చిర్రా?
బక్కనే ఇంకేందమ్మా కూర మొగేస్తే కదా.
దుకాణంలోకి పోయి కారపొడి మసాలాలు తెచ్చిర్రా? మిరపకాయలు ఏవి లేకుండా పోయి కూర ఎట్లా మోక చేస్తావు?
అగో అమ్మ, మేము మేకపిల్లకైనప్పుడు నువ్వే అన్ని సామాన్లు తెస్తా అంటివిగా, ఇంకా తేలే.
మేకపిల్ల గొంత సామాను పడదా? ఆ సామాన్ అంతా తెస్తే నేను బతుకుతానా ఏమో.
అగో అమ్మ, మా అందుకు మేకప్ తెచ్చినాం, నీ అందుకు సామాన్ అన్నదేవా నువ్వు?
ఏ మేకపిల్లను ఖరీదు పెట్టి తెచ్చిర్రా? బాగా పిల్ల అవుతుర్రు, ఇంకెత్తుకొచ్చి బాగా మాట్లాడుతుర్రు.
అమ్మ ఎత్తుకత్తేంది, దా చేసుకున్నావా చేసుకుంటలేదా? అందరు మనసు కూడా తేవాలా? మేము అందరం కలిసి మేకపిల్ల తెచ్చినాం, నువ్వు సామాన్ తెస్తే బాగానే అవా ఖర్చు? మాట ఐదు వందలు ఊపుకుంటకి ముప్పై రూపాయలు ఉల్లిగడ్డలు పట్టుకుని వచ్చినావు.
ఉల్లిగడ్డలు తెత్తి, గంజు తెత్తి, సాప తెత్తి, ఇంకా నేను ఊపుకుంటూ వచ్చినట్టే ఉందా?
మరి మేము పోయి మేకపిల్ల దొంగతనం చేసుకొత్తిమి, మా ఇంకా పెద్ద లేదా మరి మేకపిల్ల?
పోరు ఇప్పుడు అయితే పోరు దుకాణంలో పోయి సామాను.
పైసలు
పైసలు.
పైసలు నేను ఎందుకు ఇస్తా?
అరే
అందరి పొత్తులదే పోరు, ఖాతా వెనక కడదాం. ఏ పిల్లగాండ్లు కూర దగ్గర అనుకుందాం, పులుసు పెడితే ఒడవది.
అమ్మా కూర మొత్తం అందుడు బందే, మిగిలింది తొక్కు పెట్టుకుంటాం మేము.
ఓ పిల్లగా అది ఉన్న దగ్గర ఇంత అంత పిల్లగాని ఇంత అంటుతావు, ఇంత తొక్కు పెడతావా?
ఇక ఎట్లనే చేద్దాం తీయమ్మ, నువ్వు సపరేట్ ఊకోరా రసులుగా. దాన్ని ఇంత తొక్కు పెడతావట, దాన్ని అంటారట, అంత అనదాం తీయమ్మ.
అరే మేకపిల్ల ఎడ కట్టేసిరా కనబడతలేదు.
అరే దర్వాజా ముంగట ఉంటా చూడరా,
ఈడ లేదురా.
ఆ కచ్చడం కట్టేస్తా చూడ. కూడా.
అరే కచ్చరు అనుకోలేదురా.
తప్పించుకపోయిందా? అంత మంచి కట్టేసిర్రా?
అరే ఎటు పోయిందిరా మేకపిల్ల?
ఓడి కట్టేసిండు మేకపిల్ల.
నేనే నేనే.
ఈడే కట్టేసిండు, మంచి కట్టేరా రా.
అరే రెండు మూడు వేసిండ్రా, ఏం చేయాలా?
ఆ పిసాని కట్టేస్తాను, మీరు కట్టేవన్నారా?
ఇటు ఒర్రకూరి కానీ చూడు.
అరే ఏం కాదు, ఎటు పోయింది దార్రా.
రా దొరికిందారా మేకపిల్ల?
ఒకటి ఏంద్రా దొరకలేరా, దొరకలే.
దొరికిందా? లే దొరకలే మరి లేకపో లేకపో.
ఈ తెచ్చిన పోరగాళ్ళు మంచి కట్టేస్తే అయిపోవుగా. ఇలా కట్టేసి గంగల వాళ్ళు వీళ్ళ మొఖాలకి ఇక దావత్ చేసుకున్నట్టే ఉంది, తిన్నట్టే ఉంది. బా ఈ గంజులు పట్టుకొని పోయింది నాయ, అది దొరకది. ఇదేమో వండుకొని తిను. పొద్దురాక దావతు దావతు దావతు, ఇదేనా నా లోకపు దావతు? దావతు ఉన్నారు. ఊరిచ్చి ఊరిచ్చి అయితే పొద్దు కూకింది. అది ఇప్పుడు దొరుకుద్దా గంగల? అదే జంగలు పట్టుకుంటా.